Hello, hi, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Burjkhalifa అనబడే ఈ భవనం ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. మరి ఇది అత్యంత పెద్దది, అత్యంత పొడవైనది. ప్రతి ఒక్కరికి దుబాయ్ అనగానే గుర్తొచ్చేది ఈ భవనమే, ఈ Burjkhalifa అన్నమాట. ప్రపంచంలో అత్యంత ప్రఖ్యాతిగాంచిన భవనం అన్నమాట ఇది. ప్రతిరోజు సాయంత్రం ఈ భవనం మీద లెజర్ షో వేస్తారన్నమాట. పెద్ద పెద్ద వాళ్ళ ఫొటోసు, ప్రపంచ దేశాల నేషనల్ డే రోజున ఆ దేశపు జాతీయ జెండాను ఈ Burjkhalifa మీద డిస్ప్లే చేస్తారన్నమాట. ఆ దేశపు జాతీయ జెండాను ఆ రోజున సాయంత్రం లెజర్ షో వేస్తారన్నమాట ఈ Burjkhalifa మీద. ఆగస్టు పదిహేనున మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు కనుక మొన్న ఆగస్టు పదిహేనున మన భారతీయ జాతీయ జెండాను ఈ Burjkhalifa మీద డిస్ప్లే చేశారనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.